breaking news చూస్తున్నాం. పోసాని కృష్ణమురళికి బెయిల్ వచ్చింది. కాసేపట్లో జైలు నుంచి విడుదల కానున్నారు. 1,00,000 చొప్పున ఇద్దరు పూచికత్తు సమర్పించడంతో పాటు దేశం విడిచి వెళ్లరాదనే నిబంధనలు కోర్టు విధించింది. వారానికి 2 సార్లు సిఐడి కార్యాలయానికి వచ్చి సంతకం చేయాల్సిందిగా ఆదేశించింది. అయితే మరికొద్దిసేపట్లో పోసాని విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక మరోవైపు పోసాని విడుదల విషయంలో వైసీపీ అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఏ క్షణంలో పీటీ వారెంట్తో ఏ స్టేషన్ పోలీసులు వస్తారో అని చెబుతోంది. ప్రస్తుతానికైతే ఎలాంటి కేసులు లేవని న్యాయవాదులు చెబుతున్నారు. ఇక పోసాని కృష్ణమురళికి బెయిల్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ అందిస్తారు. రమేష్,
చక్రి, ఏదైతే మరి కాసేపట్లో కూడా పోసాని కృష్ణమురళి రిలీజ్ కానున్నాడని చెప్పుకోవచ్చు. ఇది ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పుకో. మొత్తం 18 కేసులకు సంబంధించి రాష్ట్రంలో 17 కేసులకు సంబంధించి కూడా బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో ఒక కేసుకు సంబంధించి కేసుకు సంబంధించి కూడా ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు కూడా బెయిల్ మంజూరు చేశారు. ఏదైతే మరి ప్రతి వారానికి ఒకసారి కూడా సిఐడి కార్యాలయానికి వచ్చి సంతకం పెట్టాలంటూ కూడా షరతులు కూడుతున్న బెయిల్ అయితే మంజూరు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా 1,00,000 రూపాయల పూచీకత్తుతో కూడా బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే పోసాని కృష్ణమురళికి సంబంధించి రాత్రి ఆ బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో నిన్ననే రిలీజ్ అవ్వాల్సినటువంటి నేపథ్యంలో కొన్ని పేపర్స్ సబ్మిట్ చేయడం కొంత లేట్ అవ్వటం వల్ల కూడా ఈ రోజు మరి కాసేపట్లో కూడా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ లీగల్ సెల్ కి సంబంధించి కూడా ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి, ఏ సమయంలో ఎలాంటి పీటీ వారెంట్ వస్తుందని ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా వ్యవహరించింది. పోసాని వ్యవహారంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల వ్యవహారం కానీ దాదాపు 18 కేసులు పెట్టేటువంటి వ్యవహారం కూడా అటు వైసీపీని ఇరకాటంలో పెట్టినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లో బయటకు వచ్చిన తర్వాత ఏమైనా పీటీ వారెంట్లు పెడతారని కొంత అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం చాలా సానుకూలంగా వ్యవహరించేటువంటి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే అనేక విమర్శలు వస్తుంది ప్రభుత్వం పైన. 18 కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో పోసానికి మరో పీటీ వారెంట్ మాత్రం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే అనేక విమర్శలు వినిపిస్తున్నాయి వైసీపీ నుంచి కూడా. టీడీపీ కూటమి మరి తీవ్రంగా కూడా సెక్షన్లు పెట్టేటువంటి వ్యవహారం కానీ, మొన్న ట్రిపుల్ సెక్షన్ పెట్టినప్పుడు వ్యవహారం కూడా పొన్నవోలు సుధాకర్ కూడా తీవ్రంగా వాదించారు. ఏదైతే మరి ఈ చట్టాల వ్యవహారం కానీ, సెక్షన్స్ వ్యవహారం కూడా మరి కావాలని కక్ష సాధింపుల కూటమి చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా కొంత కూటమికి కూడా నెగిటివ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. పీటీ వారెంట్ లేదని చెప్పాలి. ఖచ్చితంగా ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో కూడా పోసాని కృష్ణమురళి రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. గుంటూరు కారాగారం నుంచి కూడా నేరుగా ఆయన నివాసానికి వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. Chakri.
Right, thank you Ramesh. SLBC tunnel దుర్ఘటనకు నేటికి నెల రోజులు. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట శివార్లో శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం పైకప్పు కూలిన దుర్ఘటనకు సరిగ్గా నెల గడిచింది. ఫిబ్రవరి 22న ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సొరంగంలో చిక్కుకున్న 8 మంది సిబ్బందిలో గురుప్రీత్ సింగ్ మృతదేహం మాత్రమే లభ్యమైంది. మిగతా 7గురిని గుర్తించేందుకు దేశంలోని అత్యుత్తమ ఏజెన్సీలతో సహాయ చర్యలు కొనసాగుతున్నప్పటికీ పురోగతి కనిపించట్లేదు. ఈ సొరంగం ప్రమాదం దేశంలోనే అరుదైనదిగా నిపుణులు చెబుతున్నారు. సొరంగంలో 13.85 కిలోమీటర్ వద్ద పైకప్పు కూలింది. మట్టి, రాళ్ళు, బురద, సీసీ సెగ్మెంట్స్, నీరు, టీపీఎం శిథిలాలన్నీ సొరంగంలో 11 కిలోమీటర్ నుంచి 13.85 కిలోమీటర్ వరకు పేరుకుపోయే నిమిషానికి 5000 లీటర్ల నీటి ఊట వస్తుండడంతో మట్టి తడిసి చాలా గట్టిగా మారింది. తవ్వాల్సిన మట్టి గట్టిగా ఉండడం, పైకప్పు బలహీనంగా ఉండడంతో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. దేశంలోనే అత్యుత్తమ కేంద్ర రాష్ట్ర ఏజెన్సీల బృందాలు దాదాపు 1000 మందితో 3 షిఫ్టుల్లో 24 గంటలు పనిచేస్తున్నాయి. అయినా పురోగతి కనిపించడం లేదు. ఎస్ఎల్బీసీ టన్నెల్ దుర్ఘటనకు నేటికి నెల రోజులు. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట శివార్లో శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగం పైకప్పు కూలిన దుర్ఘటనకు సరిగ్గా నెల గడిచింది. ఫిబ్రవరి 22న ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సొరంగంలో చిక్కుకున్న 8 మంది సిబ్బందిలో గుర్ప్రీత్ సింగ్ మృతదేహం మాత్రమే లభ్యమైంది. మిగతా 7గురిని గుర్తించేందుకు దేశంలోని అత్యుత్తమ ఏజెన్సీలతో సహాయ చర్యలు కొనసాగిస్తున్నప్పటికీ పురోగతి కనిపించట్లేదు. ఈ సొరంగం ప్రమాదం దేశంలోనే అరుదైనదిగా నిపుణులు చెబుతున్నారు. సొరంగంలో 13.85 కిలోమీటర్ల వద్ద పైకప్పు కూలింది. మట్టి, రాళ్లు, బురద, సీసీ సెగ్మెంట్స్, నీరు, టీపీఎం శిథిలాలన్నీ సొరంగంలో 11వ కిలోమీటర్ నుంచి 13వ కిలోమీటర్ వరకు పేరుకుపోయే నిమిషానికి 5000 లీటర్ల నీటి ఊట వస్తుండడంతో మట్టి తడిసి చాలా గట్టిగా మారింది. తవ్వాల్సిన మట్టి గట్టిగా ఉండడం, పైకప్పు బలహీనంగా ఉండడంతో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. ఇక దేశంలోనే అత్యుత్తమ కేంద్ర రాష్ట్ర ఏజెన్సీల బృందాలు దాదాపు 1000 మందితో 3 షిఫ్ట్లలో 24 గంటలు పనిచేస్తున్నాయి. అయినా పురోగతి కనిపించడం లేదు. ఇక ఎస్ఎల్బీసీ టన్నెల్ దుర్ఘటనకు నేటికి నెల రోజులు. నాగర్కర్నూలు జిల్లా దోమలపెంట శివార్లో శ్రీశైల ఎడమగట్టు కాలువ సొరంగం పైకప్పు కూలిన దుర్ఘటనకు సరిగ్గా నెల రోజులు గడిచింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ ఫోలేలు అందిస్తారు. సాగర్, ప్రస్తుతం అక్కడ సహాయ చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
రైట్, ఏదైతే ఎస్ఎల్బిసి ప్రమాదానికి నేటికి నెల రోజులు గడుస్తుంది. గత నెల 22వ తేదీన ఉదయం 8:30 ప్రాంతంలో అయితే ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో దాదాపుగా 8 మంది టన్నెల్ లోపలే చిక్కుకుపోయారు. ఈ టన్నెల్ కి సంబంధించి కూడా చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తెచ్చేందుకు అంటూ ప్రభుత్వం ఇటు రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా సహాయకంగా ముమ్మరంగా సహాయక చర్యలను కూడా చేపట్టాయి. దీనికి సంబంధించి 15 రోజుల శ్రమ అనంతరం 8 మందిలో ఒక వ్యక్తి చేతి ఆనవాళ్లను ముందుగా రెస్క్యూ టీం గుర్తించింది. దాని తర్వాత 24 గంటల పాటు చేతి ఆనవాళ్లు కనిపించిన ప్రాంతంలో తవ్వకాలు జరిపి గుర్ప్రీత్ సింగ్ అనే టన్నెల్ బోరింగ్ మిషన్ కి సంబంధించిన ఆపరేటర్ మృతదేహాన్ని ముందుగా, అంటే ఎప్పుడైతే 22వ తారీఖు నుంచి 16వ రోజుకు సంబంధించి ఈ రెస్క్యూ టీం అంతా ఒక మృతదేహాన్ని అంతా బయటకు తీసింది. మిగతా 7గురి ఆచూకీ కోసం అయితే నిరంతరంగా నేటి వరకు కూడా సహాయక చర్యలను యుద్ధ ప్రాతిపదికన కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే నెల రోజుల నుంచి కూడా లోపల ఉన్న 7గురి ఆచూకీ మాత్రం లభ్యం కావడం లేదు. ఏదైతే క్యాడవర్ డాగ్స్ కి సంబంధించి కూడా ఇది గుర్తించిన ప్రాంతాల ఆధారంగా ముందుగా D1, D2 ప్రాంతాల్లో తవ్వకాలు జరిపారు. ఈ D1 ప్రాంతంలో గుర్ప్రీత్ సింగ్ మృతదేహం లభించగా D2 spot లో పూర్తిగా 48 గంటల పాటు అక్కడ కూడా తవ్వకాలు జరిపిన నేపథ్యంలో అక్కడ కొన్ని బట్ట ముక్కలు మాత్రమే లభించాయని కూడా అధికారులు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి D1 నుండి D2 మధ్య ప్రాంతంలో దాదాపుగా 8 మీటర్ల పొడవున కొనసాగుతున్నట్టు సహాయక చర్యలు ఆ 8 మీటర్ల పొడవున కొనసాగుతున్నట్టు కూడా అధికారులు చెప్పారు. దీనికి సంబంధించి ఈ D1 నుండి D2 మధ్యలోని 8 మీటర్లలో చివరి దశకు కూడా ఇప్పటికే రెస్క్యూ టీం అంతా కూడా చేరుకుంది. 0 పాయింట్ నుండి దాదాపుగా 50 మీటర్ల వరకు కూడా అత్యంత ప్రమాదకరంగా మారిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సిమెంట్ సెగ్మెంట్లు నెర్రెలు బారడంతో అక్కడ తవ్వకాలు జరపడం ప్రమాదకరంగా ఉందంటూ కూడా ఇటు రెస్క్యూ టీమ్స్ అధికారులు కూడా అంచనాకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడికి ఎవ్వరూ వెళ్లకుండా కూడా ఈ జాగ్రత్తలు పడుతున్నారు రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అన్వి కంపెనీకి సంబంధించిన రోబోల సాయంతో తవ్వకాలు జరిపేందుకు కూడా అన్వి రోబోటిక్ రోబోలను రంగంలోకి దించినప్పటికీ ఏదైతే ప్రమాద స్థలంలో 3G network మాత్రమే టన్నెల్ లోపల అందుబాటులో ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. రోబో పనిచేసేందుకు దాదాపుగా 5G network అవసరం ఉందంటూ కూడా ఇటు అన్వి రోబోటిక్ టీమ్ అంతా కూడా చెప్పుకొచ్చారు. మిగతా 7గురి ఆచూకీ లభించేందుకు ఇటు రెస్క్యూ టీమ్స్, తర్వాత జీపీఆర్ రాడర్ సంబంధించి క్యాడవర్ డాగ్స్, తర్వాత ఈ అన్వీ సంబంధించిన రోబోస్ ను కూడా లోపలికి దింపినప్పటికీ ఈ ఏడుగురి ఆచూకీ కోసం అయితే లభించేందుకు ఇంకా సమయం పడుతుందంటూ కూడా అధికారులు అంచనాకు వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది చక్రి.
అయితే సాగర్, మీరు చెప్పినట్టుగా దేశంలోని అత్యుత్తమ కేంద్ర రాష్ట్ర ఏజెన్సీల బృందాలు దాదాపు 1000 మందితో 3 షిఫ్ట్లలో 24 గంటలు పని అయితే చేస్తున్నారు. అయితే ఈ కేంద్ర రాష్ట్ర ఏజెన్సీల బృందాల సభ్యుల నుంచి వస్తున్న సమాచారం ఏంటి? అధికారులు ఏమంటున్నారు సాగర్?
మొత్తానికైతే ఈ నెల రోజులకు సంబంధించి కూడా ఇటు రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా నేవీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, తర్వాత ఆర్మీ, ఇవన్నీ బృందాలంతా కూడా రెస్క్యూ టీమ్స్ కు ర్యాట్ హోల్ మైనర్స్, ఈ రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా నిరంతర శ్రమతో 24 గంటల పాటు కూడా కష్టపడుతూనే ఉన్నాయి. లోపలికి 4 షిఫ్ట్ల మాదిరిగా వెళ్తున్నారు. ఒక్కో షిఫ్ట్ కు 120 నుంచి 150 మంది లోపలికి వెళ్లి సహాయక చర్యలను అయితే ముమ్మరంగా కొనసాగిస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా అధికారులకు లోపలున్న అప్డేట్ కూడా ఇస్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా అంచనా వేసి లోపలున్న సహాయక బృందాలకు కూడా దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఏదైతే ప్రమాదం జరిగిన ఘటన నుంచి అక్కడ ఇంకా లీకేజీకి సంబంధించి దాదాపు నిమిషానికి 7,000 లీటర్లకు పైగా కూడా వాటర్ అయితే బయటకు వస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడ ఉన్న ఏదైతే జేపీ కంపెనీ వాళ్ళు మిగతా ఈ అధికారులంతా కూడి 2 బాహుబలి మోటార్లను అయితే పెట్టారు. ఆ బాహుబలి మోటార్లకు సంబంధించి కూడా ఇదంతా బయటికి డివాటరింగ్ చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు కూడా వాటర్ అంతా కూడా బయటికి డివాటరింగ్ చేస్తున్నారు. మరో పక్కన ఈ ఏదైతే కన్వేయర్ బెల్ట్ కి సంబంధించి గతంలో పనిచేయకపోవడంతో సహాయక చర్యలన్నీ కూడా కాస్త నిమ్మలంగా సాగినప్పటికీ ఈ కన్వేయర్ బెల్ట్ గత వారం 10 రోజుల నుంచి కూడా కన్వేయర్ బెల్ట్ పూర్తిగా పునరుద్ధరణ చేశారు. అక్కడ నుంచి ఏదైతే ఈ మట్టి శిథిలాలంతా కూడా కన్వేయర్ బెల్ట్ నుండి బయటికి తీసుకొచ్చి వేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right
మొత్తానికైతే ఆ ఫ్లో అంతా ఎక్కడైతే ప్రమాదం జరిగిందో 0 పాయింట్ నుంచి కొంచెం 50 మీటర్ల ముందర ఆ సెగ్మెంట్స్ ఇవన్నీ కూలిపోవడంతో అదంతా కూడా కాంక్రీట్ మాదిరి పూర్తిగా స్ట్రక్ అయిపోయిన నేపథ్యంలో అక్కడికి వెళ్ళి ఒకవేళ తవ్వకాలు జరిపితే ఆ తవ్వకాలకు సంబంధించి మీది నుంచి ఇంకా ప్రమాదం పొంచి ఉందంటూ కూడా అధికారులు అంచనాకు వచ్చారు.
right
ఎందుకనంటే మీది నుంచి ఆ చిన్న లీకేజీ ద్వారానే 7,000కు పైగా కూడా లీటర్ల వాటర్ లీకేజీ కావడం, దాని తర్వాత ఒకవేళ అది కదిపిస్తే మీది నుంచి గుట్ట లేకపోతే ఇతర శిథిలాలు వాటర్ అంతా కూడా వచ్చి టన్నెల్ అంతా కూలిపోయే అవకాశం ఉంది. లేకపోతే సహాయక బృందాలు పనిచేయడానికి వెళ్ళిన సహాయక బృందాలకు సంబంధించి కూడా రిస్కీగా ఉన్నట్టు కూడా అధికారులు అంచనాకు వచ్చారు.
right
దీనికి సంబంధించి చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. జాగ్రత్తగా లోపల పనులను పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు రిస్క్ లేకుండా పనిచేస్తున్నారు. కాకపోతే ఈ 7 మంది ఆచూకీ కోసం అయితే నిరంతరాయంగా శ్రమిస్తూనే ఉన్నారు. ఏదైతే ఆ సెగ్మెంట్స్ పడ్డ ప్రాంతంలోనే లోపల దాదాపు 10 మీటర్ల లోపల ఈ మానవ ఆనవాళ్ళు ఉన్నట్టుగా కూడా అంచనాకు వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది Chakri.
right, thank you Sagar.
గతంలో గత ప్రభుత్వంలో నెలకొక్కటికి 950 చెల్లించారు అధ్యక్ష. అదేవిధంగా నవంబర్.
రైట్గా ఐదో రోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కాసేపట్లో శాసనసభ ప్రారంభం కానుండగా పద్దులపై చర్చించనున్నారు. శాసనసభ ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాలపై చర్చించనున్నారు. అనంతరం శాసనసభలో పద్దులపై చర్చ జరగనుంది. పశు సంవర్ధక శాఖ, బీసీ సంక్షేమ శాఖ పద్దుపై ఇవాళ చర్చించనున్నారు. సభలో వాడివేడి చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. breaking news చూస్తున్నాం. ఐదో రోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కాసేపట్లో శాసనసభ ప్రారంభం కానుండగా పద్దులపై చర్చించనున్నారు. శాసనసభ ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాలపై చర్చించనున్నారు. అనంతరం శాసనసభలో పద్దులపై చర్చ జరగనుంది. పశుసంవర్ధక శాఖ, బీసీ సంక్షేమ శాఖ పద్దుపై ఇవాళ చర్చించనున్నారు. సభలో వాడివేడి చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఐదో రోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కాసేపట్లో శాసనసభ ప్రారంభం కానుండగా పద్దులపై చర్చించనున్నారు. శాసనసభ ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాలపై చర్చించనున్నారు. అనంతరం శాసనసభలో పద్దులపై చర్చ జరగనుంది. పశుసంవర్ధక శాఖ, బీసీ సంక్షేమ శాఖ పద్దుపై ఇవాళ చర్చించనున్నారు. సభలో వాడివేడి చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, మరో breaking news చూస్తున్నాం. ఉమ్మడి విశాఖ అనకాపల్లి జిల్లా బయ్యవరం వద్ద కలకలం రేపిన హిజ్రా దీపు హత్యపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ట్రాన్స్జెండర్ సంఘం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ట్రాన్స్జెండర్ దీపుతో స్నేహం చేసి జీవితాంతం తోడుగా ఉంటానని నమ్మించి కొరియర్ బాయ్ బన్నీ మోసం చేశాడన్నారు. అతి దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కలుగా శరీర భాగాలను పడేశారని అన్నారు. ఇంతటి కిరాతకానికి పాల్పడిన వ్యక్తి బన్నీని కఠినంగా శిక్షించాలని ట్రాన్స్జెండర్స్ సంఘం డిమాండ్ చేసింది.
హంతకుని వెంటనే, హంతకుని వెంటనే, హంతకుని వెంటనే. దీపుకు న్యాయం. ట్రాన్స్జెండర్ దీపుకి, ట్రాన్స్జెండర్ దీపుకి. హంతకుని వెంటనే, హంతకుని వెంటనే, హంతకుని వెంటనే.
ఉమ్మడి విశాఖ అనకాపల్లి జిల్లా బయ్యారం వద్ద కలకలం రేపిన హిజ్రా దీపు హత్యపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ట్రాన్స్జెండర్ సంఘం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ట్రాన్స్జెండర్ దీపుతో స్నేహం చేసి జీవితాంతం తోడుగా ఉంటానని నమ్మించి కొరియర్ బాయ్ బన్నీ మోసం చేశాడన్నారు. అతి దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కలుగా శరీర భాగంలో పడేశారని అన్నారు. ఇంతటి కిరాతకానికి పాల్పడిన వ్యక్తి బన్నీని కఠినంగా శిక్షించాలని ట్రాన్స్జెండర్స్ సంఘం డిమాండ్ చేస్తుంది.
హంతకుని వెంటనే, హంతకుని వెంటనే, హంతకుని వెంటనే. దీపుకు న్యాయం. ట్రాన్స్జెండర్ దీపుకి, ట్రాన్స్జెండర్ దీపుకి. హంతకుని వెంటనే, హంతకుని వెంటనే, హంతకుని వెంటనే. దీపుకు న్యాయం. ట్రాన్స్జెండర్ దీపుకి.
మోసం చేసి తన డబ్బు అంతా తిని తనని ఈ రోజున తన మొండానికి మండం, కాళ్ళు కాళ్ళు, ఎముకలకి ఎముకలు అన్నీ విడివిడిగా నరికి వేరు వేరు ప్రదేశాల్లో పడేసిన ఘటన యావత్ భారతదేశం మొత్తం కూడా ఉలిక్కిపడే సంఘటన. ఈ విషయంలో మన ముఖ్యమంత్రి వర్గీయులు నారా chandrababu నాయుడు గారు వెంటనే మాకు న్యాయం చేస్తారని వెంటనే హామీ ఇచ్చారు. అదేవిధంగా పోలీస్ శాఖ వారికి కూడా మేము మరొకసారి మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఇలాంటి దుర్ఘటన ఏ ఒక్క ట్రాన్స్జెండర్ కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. మేము మా పేరెంట్స్ని, మా బంధువుల్ని, మా అందరినీ వదిలేసి మేము మా జీవితాన్ని కొనసాగిస్తున్న టైంలో ఎవరో ఒక అన్నోన్ పర్సన్ వచ్చి అన్ని విషయాల్లో మీకు తోడుంటామని చెప్పేసి మేము సంపాదించుకునే సంపాదనంతా తిని ఈరోజు మా ట్రాన్స్జెండర్ అండ్ దీపుకి అన్యాయంగా నరికి ఎక్కడంటే అక్కడ పడేశాడు. ఇలాంటి దుర్ఘటన ఎవరి జీవితాల్లో జరగొద్దు.
అనకాపల్లిలో జరిగినటువంటి మా ట్రాన్స్జెండర్ని అతి ఘోరాతి ఘోరంగా హత్య చేసినటువంటి ఒక యువకుడు తనతో 4 ఇయర్స్ రిలేషన్లో ఉండి తనతో ఉంటూ అతి ఘోరంగా ముక్కలు ముక్కలుగా నరికి హతమార్చినటువంటి విషయమై మేము ఇక్కడ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాం. పోలీస్ వాళ్ళు చాలా మంది సహకరిస్తున్నారు. అదేవిధంగా సీఎం chandrababu నాయుడు గారు కూడా స్పందించారు. తెలియజేసేది ఏంటంటే, అలాంటి నిందితుడు ఈరోజు ఆడవారి మీద జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక దీపు అనే ట్రాన్స్జెండర్ని అతి ఘోరంగా 3 ముక్కలు చేసి ఆ 3 ప్లేసుల్లో పడేయటం జరిగింది. ఇది అన్యాయం. మా పేరెంట్స్ని వదిలేసి, అందరిని వదిలేసి మేము ఇక్కడ ఒక కమ్యూనిటీగా మేము ఏర్పడి ఇట్లా బ్రతుకుతున్నాం, భిక్షాటం చేసుకుంటూ బతుకుతున్నాం. ఒక వ్యక్తి ప్రేమిస్తున్నానని చెప్పి 4 సంవత్సరాలు తనతో రిలేషన్లో ఉండి తనను మోసం చేసి అతి ఘోరాతి ఘోరంగా చంపేశాడు 3 ముక్కలు చేసి. కాబట్టి అట్లాంటి వ్యక్తిని శిక్షించాలి, ఉరేయాలి. ఎందుకంటే ఇట్లాంటిది ఇంకొకసారి ఏ ట్రాన్స్జెండర్కి ఏ లేడీకి కూడా జరగకూడదు.
రేటు మరో breaking news చూస్తున్నాం. ఏలూరు జిల్లాలో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఏపీలోనే సంచలనం సృష్టించిన శ్రీ ధరణి అత్యాచారం కేసులో నిందితులకు యావజ్జీవ శిక్ష విధించింది కోర్టు. 6 ఏళ్ల తర్వాత తీర్పు వెలువరించింది. 2019 ఫిబ్రవరి 24న శ్రీ ధరణిపై రాజు అండ్ గ్యాంగ్ అత్యాచారానికి పాల్పడింది. ఏలూరు జిల్లా బౌద్ధరామం అటవీ ప్రాంతంలో ప్రేమజెండపై వేటగాళ్లు దాడి చేశారు. ప్రియుడు నవీన్పై దాడి చేసి యువతిపై అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ కేసులో నిందితులు మైలవరంకు చెందిన రాజుతో పాటు మరో ముగ్గురిని అరెస్టు చేశారు. నిందితులు సోమయ్య, గంగయ్య, నారాజులకు యావజ్జీవ కారాగార శిక్షలు విధిస్తూ ఏలూరు న్యాయస్థానం తీర్పు వెల్లడించింది.
సో ఇది 2019 జరిగింది. ప్రతి దగ్గర పోలీస్ బందోబస్తు క్రియేట్ చేయడం కూడా కొంచెం కష్టమే, but maximum we are trying. అక్కడ సీసీటీవీ కెమెరాస్ పెట్టారు. ఫర్దర్ అఫెన్సెస్ కాకుండా బీట్ పెట్రోలింగ్ అన్నీ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అవ్వడము ఓన్లీ ఒక ఎత్తు, మనం ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టులో ఈ కేసే కాదు కదా, hundreds of thousands of cases మన దగ్గర ఉన్నాయి, వేకెన్సీస్ ఉంటాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఒక రోస్టర్ ప్రకారం ఆ సీక్వెన్స్ ప్రకారం వస్తుంది. ఫలానా కేసు ముందు చేయాలని కొన్ని కొన్ని డిస్క్రిప్షన్ అప్లై చేసినప్పుడు ముందుకు వస్తాయి, కొన్ని కొన్ని కోర్టు లిమిట్స్ కోర్టుకు ఉంటాయి. సో దానివల్ల కోర్టు ట్రయల్కి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ కేసులో కూడా హైకోర్టుకి వెళ్ళారు. ఆ హైకోర్టుకి వెళ్ళిన తర్వాత మేము కూడా మా హైకోర్టు మానిటరింగ్ కలిసి వాళ్ళకి అక్కడ వాదించి ఎందుకు దాన్ని ఎంటర్టైన్ చేయకూడదో కన్విన్స్ చేసి then ఆ హైకోర్టు స్టేని వెకేట్ చేయించుకొని మనం మళ్ళీ మన ట్రయల్ స్టార్ట్ అయింది. ట్రయల్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ వెంటనే జడ్జ్మెంట్ వచ్చింది.
ఖమ్మం జిల్లా నగరంలోని ప్రసూన ఆసుపత్రిలో లిఫ్ట్ తెగపడింది. ఈ ఘటనలో సట్టు సరోజనమ్మ అనే మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. బాధితురాలు ముదిగొండ మండలం వనవారి కృష్ణాపురం కాగా గుండె సంబంధిత వ్యాధికి చికిత్స తీసుకునేందుకు ఆసుపత్రికి వచ్చింది. ఇదే క్రమంలో లిఫ్ట్లో తరలిస్తుండగా ప్రమాదం జరిగింది. ప్రస్తుతం మహిళకు చికిత్స అందిస్తున్నట్టుగా వైద్యులు తెలిపారు.
మా నాయనమ్మకి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం వల్ల తీసుకురావడం జరిగింది. 3 డేస్ నుంచి ఇక్కడే ఉన్నాము. సర్జరీ, చిన్న సర్జరీ చేసి గోల్లో చిన్న నరం అది హార్ట్కి సంబంధించి 3 బ్లాకులు ఒక స్టంట్ వేశారు. 3 బ్లాకులు ఒక బ్లాక్ బాగా పూడిందని చెప్పారు. దానికి స్టంట్ వేయాలి. 2 స్టంట్లు వేయాలి. మా దగ్గర అప్లికేషన్ అది ఆరోగ్యశ్రీ కార్డు ఉందని చెప్పి చెప్పారు. చెప్తే మేము దానికి సంబంధించి దానికి అప్లై చేయమని చెప్పినాం. అయితే అప్పటికప్పుడు టైం అయిపోయింది. టైం అయిపోతే నెక్స్ట్ రోజు మార్నింగ్ అప్లై చేశారు. అప్లై చేస్తే అది 4-5 కల్లా శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే దానికి ఏమైంది, వచ్చినాయి అమౌంట్ కొన్ని వచ్చినాయి, కొన్ని మేము చేతి నుంచి పెట్టుకోవాల్సి వచ్చింది. పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇవాళ సర్జరీ అన్నారు. రేపు 3ంటికి సర్జరీ అన్నారు. సర్జరీకి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఏమైంది, సర్జరీ చేశారు. సర్జరీ చేసిన తర్వాత మనం డాక్టర్ కన్సల్ట్ చేసి మాట్లాడినాం. ఫస్ట్ ఏమన్నారంటే